Hello everyone, welcome back to our channel. Nakshatra ముగ్గు అనేటువంటిది ఎలా వేయాలనేది ఈ వీడియోలో చూద్దామండి. ఇలా 8 చుక్కలు పెట్టుకొని 8 చుక్కకు సందు చుక్క పెట్టుకోవాలండి, 7. మళ్ళీ తర్వాత 8 చుక్కలు పెట్టుకోవాలి, తర్వాత 7 చుక్కలు పెట్టుకోవాలి, తర్వాత 6 సందు చుక్క, తర్వాత 3 పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మనము ముగ్గు అనేటువంటిది వేసుకోవాలి. 7 చుక్కలను అటు ఇటు 2 సైడ్స్ కలుపుకోవాలండి. అంటే మనకు నక్షత్రం అనేటువంటి ముగ్గు అనేటువంటిది వస్తుంది. ఇలా స్టార్ ఫస్ట్ పెద్ద స్టార్ వేసుకోవాలి, తర్వాత 2 సైడ్స్కి ఇలా ఉన్నటువంటి గీతలు కలుపుకోవాలి మొత్తం టోటల్గా. తర్వాత 6 6 గీతలు కలుపుకోవాలి, మధ్యలో ఫ్లవర్ వేసుకోవాలి. అంటే ఫ్లవర్ అంటే నక్షత్రం లాగా మనం ఇలా ఫ్లవర్ లాగా వేసుకొని ఇలా కలిపేసుకోవడమేనండి. ఇంత సింపుల్గా వేసుకోవచ్చండి దీన్ని. పెద్దగా మనం ఇష్యూ లాగా చేసి ఎంతో ఇదిగా చూపిస్తారు. సో ఇది చాలా చిన్నగా సింపుల్గా నేను వేసి చూపించానండి. మధ్యలో ఇలా శ్రీం రాసుకోవాలి. ఇంకా దీనికి ఎలాంటి కలర్స్ వేసుకోవాలి అని అంటే పసుపు, కుంకుమ, గ్రీన్ కలర్ అనేటువంటిది వేసుకోవాలండి. అంటే ముగ్గులు మనము వరిపిండితో ముగ్గు వేస్తాం కదా, అప్పుడు దాంట్లో పసుపు, కుంకుమ, గ్రీన్ కలర్ కుంకుమ అనేటువంటిది మనం వేసుకోవాలి. గ్రీన్ కలర్ అనేటువంటిది లక్ష్మీ కుబేరులకు సంబంధించిందండి. కుబేర స్వామికి గ్రీన్ అంటే ఎక్కువ ఇష్టం కాబట్టి కుబేర స్వామిని ఆకర్షించేటువంటిది గ్రీన్ కలర్ అండి. ఎరుపు రంగు అనేటువంటిది మనకు లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఎల్లో కలర్ అనేటువంటి గురువును యొక్క అనుగ్రహాన్ని కలగజేస్తుంది. సో అందుకోసమని మనం ఈ 3 కలర్స్ని వాడుకోవాలి ముగ్గు వేసినప్పుడు. మరి ముగ్గు ఎప్పుడు వేయాలి అని అంటే మంగళవారం కానీ శుక్రవారం రోజు కానీ మనము పూజ రూమ్లో లేదా తులసమ్మ ముందు కానీ మనము ఈశాన్య మూలలో కలశం పెట్టుకున్నప్పుడు ఆ కలశం కింద కానీ ఈ ముగ్గు అనేటువంటిది వేసుకోవాలనండి. ఈ Karthika masam లో మనం 27 నక్షత్ర దీపాలు అనేటువంటిది వెలిగించుకోవడం కోసమని ఈ ముగ్గు అనేటువంటిది వేసుకుంటాం కదండి. అయితే 27 నక్షత్రాలు చెప్పాను కదా, 27 నక్షత్రాలు ఎందుకు వేయాలి అని అంటే మనది నక్షత్రం తెలియనప్పుడు మనం 27 నక్షత్రాలకు సంబంధించి దీపారాధన చేసుకోవాలి. లేకపోతే మనకు మన నక్షత్రం తెలిసినట్లయితే ఈ ముగ్గు వేసి అందులో ఒకటే దీపారాధన చేసుకున్నా కూడా ఫలితం అయితే ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేస్తానని చెప్పాను కదా. ఈ విధంగా తామర పువ్వు వేసి దాంట్లో పిండి ప్రమిదలతోటి దీపారాధన చేశానండి. ఇంకా తర్వాత మనము ఈ ముగ్గును చక్కగా కలర్స్ అంటే పసుపు, కుంకుమ, గ్రీన్ కలర్ కుంకుమతోటి మొత్తం నింపుకోవాలండి. లేకపోతే పసుపు మొత్తము ఒక్కసారి కింద మనము పసుపుతో అలికేసి దాని మీద ముగ్గు పెట్టినా కూడా సరిపోతుందండి. ఇంకా తర్వాత చెప్పాను కదా, ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సో దాన్ని బట్టి మనం కలర్స్ నింపుకోవాలి. బ్లాక్ మాత్రం అసలు వేయకూడదు అనండి ఇలాంటి ముగ్గులలో.
ఈ ముగ్గు వేయడం మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీని ముగ్గుకి 4 దిక్కుల 4 గీతలు అనేటువంటి గీసి మనము దాంట్లో పసుపు కుంకుమ అనేటువంటిది వేసుకోవాలండి. పూజ మందిరంలో అయినా తులసమ్మ దగ్గర అయినా ఈ విధంగానే గీసుకోవాలి. ఎప్పుడు ఈ ముగ్గు అనే కాదండి, మనం వాకిట్లో ముగ్గు ఏ ముగ్గు వేసినా కూడా ఖచ్చితంగా ఇలా 4 దిక్కుల 4 గీతలు అనేటువంటివి గీసుకోవాలి అండి. తర్వాత మనము ఇవి మీకు ఈ యొక్క చుక్కలు అనేటువంటివి కన్ఫ్యూజ్ అవుతాయి కదా, నేను ఒకసారి నెంబర్స్ తోటి రాసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ 8 పెట్టుకోవాలండి. ఫస్ట్ ఒక 8 చుక్కలు పెట్టుకున్న తర్వాత దానికి సందు చుక్కగా 7 పెట్టుకోవాలి. మళ్ళీ సందు చుక్క 8, తర్వాత మళ్ళీ 7, తర్వాత 6 సందు చుక్క, తర్వాత 3 అటు ఇటు వదిలేసి మనకు అటొక చుక్క ఇటొక చుక్క వదిలేసి 3 పెట్టుకోవాలి. సేమ్ అటు కూడా అంతే అండి. ఇలా పెట్టుకొని మనము ఒక నక్షత్ర ముగ్గు అనేటువంటిది వేసిన తర్వాత మొత్తం అన్నిటిని కలుపుకోవడం అండి. దీనిని నక్షత్ర ముగ్గు అని అంటారండి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Thank you for watching.